Good morning leaders, power of Vestige. ఈరోజు మాకు ఇక్కడ కరెంట్ తీసేశారు. కరెంట్ తీసేస్తే ఏంటంటే ఇది గిన్నె ఉంది చూసారా, పనస పిక్కలో ఇందులో పెట్టి స్టవ్ మీద పెట్టేసి కరెంట్ లేదు కదా వేడొచ్చేస్తుందని మేడపైకి వెళ్ళి చల్లగాలేస్తుంది కదా అని మేడపైకి వెళ్ళాం. వచ్చేటప్పటికి మొత్తం మాడిపోయింది. మొత్తం మాడిపోతే ఏంటంటే మన వెస్టేజ్లో ఇది ఆల్టర్ గార్డ్ ఉంది కదా, ఇది రాగి సామాన్లకి, ఇది బాత్రూమ్ క్లీనింగ్. రాగి సామాన్లకి ఇవి దీంతో క్లీన్ చేస్తే కొత్త సామాన్లా మెరిసిపోతుందని డెమో ఉంది. ఆల్రెడీ ప్రతి ప్రోడక్ట్కి కూడా మన వెస్టేజ్లో డెమో అయితే ఉంది. పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉన్నాయి. అయితే నాకు ఏమి ఊసిపోక ఒక ప్లాన్ అయితే వచ్చింది. ఇది వర్కౌట్ అవుతుందా అవ్వదా అన్నది తెలీదు, కానీ వీడియో తీస్తూ ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ మనం మన ఆల్టర్ స్క్రబ్ మన డిష్ సామాన్లు అవి క్లీన్ చేసుకోవడానికి ఇదైతే యూజ్ చేస్తాం. ఇదైతే చాలా మంచి రిజల్ట్. ఎందుకంటే నాన్ వెజ్ తిన్నా, మన నాన్ వెజ్ వండుకున్నప్పుడు కూడా మన సామాన్లు స్మెల్ రావు, చక్కగా మన హ్యాండ్స్ కూడా పుచ్చుకోవడం కానీ, గోర్లు అవి పుచ్చుకోవడం, హ్యాండ్స్ ఇది అవ్వడం కానీ ఏమి ఉండదు. ఈ దీంతో కనుక మన సామాన్లు అవి తోముకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంది. ప్రతి ప్రోడక్ట్కి కూడా మంచి రిజల్ట్ ఉంది. అయితే నాకు కిందకి వచ్చేటప్పటికి హాలు రూమ్ అంతా కూడా పొగ వచ్చేసినట్టు మాడిపోయింది మొత్తం. ఇది ఇది మాడిపోయింది. కానీ ఇది దీంతో ట్రై చేయొచ్చు. అంటే నేనేంటంటే ఒక ట్రైల్ వేద్దాం. ఇది ఉంది కదా, ఇది ఈ రాగి సామాన్లతోటి క్లీన్ చేసినప్పుడు, రాగి సామాన్లు క్లీన్ చేసినప్పుడు దీంతో మనకి మంచి కొత్త సామాన్లాగా పూజగడి సామాన్లు ఉంటాయి కదా, ఇవి మంచి బాగా ఉంది అవుతున్నాయి. అయితే ఇది మాడిపోయింది కదా, ఇది తోమడం నా వల్ల అవ్వదు. ఇంకా పనస పిక్కల ఆనవాళ్ళు కూడా పడిపోయింది అక్కడక్కడ, అంత అలా మాడిపోయింది. ఇది ఇది మాడిపోయింది కదా అని దీన్ని పక్కన పాడేయలేం కదా, కుక్కర్ గిన్నె ఇది పక్కన పాడేయలేం. నేను స్టవ్ మీద పెట్టాను దీన్ని, మామూలుగా స్టవ్ మీద పెట్టి మర్చిపోయాను, పైకి వెళ్ళాను, గా వేడొచ్చేస్తుంది కింద కరెంట్ లేదు కదా అనేసి. ఈలోపు ఇంటికి కిందకు వచ్చేటప్పటికి మొత్తం పొగ పొగ కింద మాడి స్మెల్ వచ్చేసింది స్మెల్. అయితే ఇది ట్రై చేద్దామని ఒక ట్రైల్ వేస్తున్నాను అంతే. ఇది వర్కౌట్ అవుతుందా అవ్వదా అన్నది నాకు కూడా ఇంకా తెలియదు. కానీ మన వెస్టేజ్లో ప్రతి ప్రోడక్ట్కి కూడా డెమో ఉంది, మంచి రిజల్ట్ ఉంది. అందుకనేసి నేను ట్రై చేస్తున్నాను, చూద్దాం. ఇప్పుడు ఇది ఉంది కదా, అవుతే ఓకే. దాంతో అయితే చాలా బాగా మనకి మంచి రిజల్టే ఉంది. ఇది వేద్దాం, అసలు ట్రై చేద్దాం, కొత్తగా డెమో ట్రై చేస్తున్నాను నేను. ప్రతి ప్రోడక్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్, మంచి రిజల్ట్ అయితే ఉన్నాయి మన దాంట్లో. మాడిపోయిన సామాన్లు తోమాలంటే చాలా కష్టం, అది ఆడవాళ్ళకే తెలుస్తుంది. చాలా కష్టపడాలి, చెయ్యి నొప్పి వచ్చేస్తుంది రుద్ది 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 కూడా. ఇది మొత్తం గిన్నె మారిపోయింది, ఇంకా దీన్ని తోమడం కూడా కష్టం. ఆల్రెడీ తోమడం చాలా కష్టం. ఆల్రెడీ ట్రై చేశాను ఒకసారి, దాంతో గట్రా అన్నీ ట్రై చేశాను, కానీ మచ్చ కింద ఉండిపోయింది.
ఒకసారి దీంతో ట్రై చేద్దాం. రిజల్ట్ కనుక పర్ఫెక్ట్గా మంచిగా వస్తే కనుక ఇది కూడా మనం వెస్టీజ్లో లీడర్స్ డెమో చేసేటప్పుడు ఇది కూడా మనం చేసుకోవచ్చు కదా. ఇది కూడా యూజ్ అవుతుంది, ఈ విధంగా కూడా యూజ్ అవుతుంది కదా. ఇది ఇలా వేసాను కదా, ఇది వేసింది ఒక ఇరవై నిమిషాలు, ఒక పావు గంట ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈ గిన్నెని పక్కన పెట్టేసిన తర్వాత వాష్ చేద్దాం. అసలు మరీ వెంటనే చేయడం కూడా కరెక్ట్ కాదు. మనకి పర్ఫెక్ట్ వస్తుందేమో చూద్దాం, ట్రై చేద్దాం. ఒకవేళ ఇది రిజల్ట్ కనుక వస్తే ఖచ్చితంగా నేను ఈ వీడియో యూట్యూబ్లో పెడతాను ఖచ్చితంగా. సరే, అయితే ఇది ఒక ఇరవై నిమిషాలు పక్కన ఉంచేద్దాం. ఇరవై నిమిషాలు ఒక అరగంట పక్కన ఉంచేద్దాం. ఆ తర్వాత ట్రై చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఒక అరగంట వదిలేసాను, అరగంట కూడా కాదు, ఒక ఇరవై నిమిషాల పైన వదిలేసాను. వదిలేసిన తర్వాత చూస్తే ఇది చూడండి ఒక మచ్చ టైప్లోగా అయిపోయింది. ఇది ఇచ్చుకుని క్లీన్ చేద్దాం. అసలు చూడండి ఫ్రెండ్స్, అసలు ఇలా తోముతుంటే కొంచెం వేడిగా అనిపిస్తుంది. చూడండి అసలు అసలు ఇది అయ్య బాబోయ్, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను ట్రై చేశాను అంతే. నాకు డౌటే అవుతుందా అవ్వదా అని డౌటే, కానీ ట్రై చేసాను. మొత్తం ఏదో ఏమంటారు దాన్ని, అదో టైపు గార టైప్లో జారిపోతుంది, ఊడిపోతుంది మాడంతానే. మీరు కూడా ట్రై చేయండి లీడర్స్, ఎవరైనా ట్రై చేయండి. ఇది కూడా మనం డెమో చేయొచ్చు మన వేస్టేజ్ ప్రోడక్ట్లో. ఇది ఇలా ఈ విధంగా కూడా మాడు అసలు ఇది వస్తుందని ఎంత చెయ్యలాగిలాగా తోమినా రాదు అసలు. ఇది నిజంగా నాకు నేనేమి లేనిది చెప్పట్లేదు, మీరు ట్రై చేయండి ఒకసారి. ఇలా ఈ విధంగా కూడా ట్రై చేయండి. నాకు దీన్ని బట్టి నాకు వేడిగా అనిపిస్తుంది, తోముతుంటే ఇది చాలా వేడిగా కాలుతున్నట్టుగా అనిపిస్తుంది లీడర్స్, కాలుతున్నట్టు అనిపిస్తుంది. ఈ గిన్నె ఇంక పనికిరాదు, పక్కన ఆడేద్దాం, అదే పాత సామాన్లు మార్చేయడంలో పాడేద్దాం అనుకున్నాను అసలు పక్కనే. కానీ ఏదో ట్రై చేద్దాంలే చూద్దాం, మన ప్రోడక్ట్ అయితే చాలా మంచి రిజల్ట్ ప్రతి దానికి కూడా అన్నట్టుగా నేను ట్రై చేద్దాం అనుకున్నా. అసలు ఇంతలా ఇంత మంచి రిజల్ట్ వస్తుందని నేను అసలు అనుకోలేదు. మన అన్నీ మంచియే కానీ డౌట్ ఉంటుంది కదా కొంచెం. మనం దానికైతే అనుకోవచ్చు, మనం డిష్ వాష్ అయితే అనుకోవచ్చు, ఇది బాత్రూమ్ క్లీనింగ్ది, రాగి సామాన్లు అయితే కొత్త సామాన్లా మెరిసిపోతున్నాయి అంటున్నారు. సర్లే ఈ మాడు ఏమన్నా పోతుందా చూద్దాం. దీన్ని బట్టి మనం బాత్రూమ్లు టాయిలెట్స్ ఎంత క్లీన్ అయిపోతున్నాయో చూడండి. చూడండి గిన్నె ఎలా అయిపోయిందో. దీన్ని కడిగేసి మరీ చూపిస్తాను మీకు. నిజంగా చెప్తున్నాను, మన వెస్టేజ్లో జాయిన్ అయిన ప్రతి లీడరు కూడా, ఎవరైనా సరే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు అవని, ఏ ఎటువంటి డౌట్ అవసరం లేదు. మీకు కొంచెం టైం పట్టినా కూడా ఇందులో మనకు సక్సెస్ అనేది ఉంది, ఖచ్చితంగా ఉంది. కానీ మనకి సహనం అనేది ఉండాలి. ఇందులో వచ్చి రాగానే మనకి రిజల్ట్ వచ్చేయాలంటే వచ్చేది. మీరు ఈ మాడిపోయిన గిన్నెకి ఇంత మంచి రిజల్ట్ వచ్చిందంటే మనలో ఏ టాలెంట్ లేని వాళ్ళైనా, చదువు లేకపోయినా, చదువుతో పని లేదు, ఏజ్తో పని లేదు, డబ్బు పెట్టుబడి పెట్టే పని లేదు. అలా అని మనకి బాస్ ఉంటాడు, ఇన్ని గంటలు మనం ఇక్కడ వర్క్ చెయ్యాలి అని కూడా లేదు. కేవలం మనం షాప్ మారుస్తున్నాం అంతే. మనం ఒక చోట డైలీ కొనుక్కుండి ప్రోడక్ట్ ఏవైతే ఉన్నాయో ఇందులో ఫ్రీగా జాయిన్ అయ్యి ఐడి నెంబర్తో డీపీ ప్రైస్కి మనకు కావాల్సిన, మన ఇంటికి కావాల్సిన సామాన్లు మనం తెచ్చుకుంటున్నాం అంతే. దానివల్ల మనకి పాయింట్స్ రూపంలో మనకు మనీ పడుతుంది. ఈ విధంగా మనం ఆరోగ్యం కాపాడుకుంటున్నాం అండ్ ఆదాయం కూడా పెంచుకుంటున్నాం. అలా తొమ్మిది రకాల ఆదాయాలు మనకి వెస్టేజ్ కంపెనీ ద్వారా వచ్చే తొమ్మిది రకాల ఆదాయాలు మనం పొందడానికి మంచి అవకాశం ఉంది. అంతేకాకుండా మనమున్నా లేకపోయినా మనం ఇంకో రెండు తరాలకి, మనదొక తరం అనుకుంటే ఇంకో రెండు తరాలకి మనం ఈ ఆదాయాన్ని ఇచ్చి వెళ్తున్నాం, భరోసా ఇచ్చి వెళ్తున్నాం. ఇంత మంచి అవకాశం ఉన్న వెస్టీజ్లో మీరు జాయిన్ అయ్యి మీ మీ డ్రీమ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు నెరవేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ పనికిరాని గిన్నె పక్కన పాడేద్దాం అనుకున్న గిన్నె నాకు ఇంత మంచి రిజల్ట్ వచ్చిందంటే, అలాగే మనలో కూడా ఈ దేనికి పనికిరామనుకున్న వాళ్ళు కాళ్ళు లేకపోయినా, చేతులు లేకపోయినా, కళ్ళు లేని వాళ్ళు ఏంటి అందరూ కూడా ఈ వెస్టేజ్లో మంచి సక్సెస్ చూసి కంపెనీ నుండి కార్లు తీసుకుని, హౌస్ ఫండ్ హౌస్లు కొనుక్కుని చాలా చాలా మంచిగా లైఫ్ హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరెవరైనా కూడా వెస్టేజ్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇది ఒకసారి మనం వాష్ చేసేద్దాం, ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది ఒకసారి మనం వాష్ చేసేద్దాం. ఓకే లీడర్స్, ఇప్పుడు వాష్ చేసేస్తున్నాను దీన్ని, చూద్దాం. చూడండి లీడర్స్, మీరే చూడండి. చూడండి గిన్నె ఎంత కొత్త మంచి ఇదిగా వస్తుందో, నురగ వస్తుంది. మొత్తం తోమేద్దాం మొత్తం కూడా. ఈ పక్క కూడా తోమేస్తాను. చాలా దారుణంగా కింద వెనకాల నేను రాయలేదు, ఇది వెనకాల మాడింది, లోపల కూడా మాడిపోయింది. మొత్తం ఇంత ఈజీగా ఇంత క్లీన్ అయిపోద్దని నేను అస్సలు అనుకోలేదు. ఒక ట్రైల్ వేద్దాం అనుకున్నాను అంతే. ఎంత మంచిగా అయిందో మీరు కూడా ట్రై చేయండి. ఇది నిజమా కాదా అన్నది మీకు కూడా అర్థమైపోద్ది. ఏదన్నా టీ పెట్టుకున్నప్పుడు మాడిపోయినా, మనకి ఏదన్నా కూర అటువంటి వండినప్పుడు మాడిపోయినా, ఏదైనా సరే మనకి చూడండి, ట్రై చేయండి మీరు కూడా. ఇది నిజమా కాదా అన్నది మీకు తెలుస్తుంది. దీన్ని బట్టి మనం ఒకటే అర్థం చేసుకోవాలి, ఎందుకు పనికిరాదు పాడేద్దాం అనుకున్న మాడి మాడిపోయిన గిన్నెలు కూడా మంచి రిజల్ట్ వచ్చే ప్రోడక్ట్ ఉన్న కంపెనీ మనది. ఈ కంపెనీలో ఎలాంటి వాళ్ళు చేరినా కూడా సక్సెస్ అయ్యి మంచి రిజల్ట్ అయితే చూస్తారు. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎక్సలెంట్. నిజంగా నిజంగా చూడండి ఎంత. ఇప్పుడు మా వారు వచ్చాక నేను చూపిస్తాను ఖచ్చితంగా. ఇంత మంచి రిజల్ట్ హ్యాపీగా ఉంటుంది కదా. మనం ఒక ట్రైల్ వేసామంటే సక్సెస్ అయ్యామంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇందులో పెద్ద కష్టపడ్డది కూడా నేను ఏమీ లేదు. అది వేసేసి ఒక పావు గంట పక్కన పెట్టేస్తే, ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేస్తే ఈలోపే పది నిమిషాల కాడి నుంచి అది ఒక రకంగా కరిగిపోయినట్టు అయిపోయింది. ఇది టీ మాడిపోయినప్పుడు అది తోమలేక చాలా ఇబ్బంది పడతాం మన లేడీస్. అలాంటివి ఏమైనా ఉన్నా కూడా చాలా మంచి రిజల్ట్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెస్టేజ్ ప్రోడక్ట్ యూజ్ చేసి మంచి రిజల్ట్ చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ తీసుకోవాలి అని కోరుకుంటున్నాం. మాకు కరెంట్ లేదు. చాలా మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది గిన్నె అయితే. చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా నీట్గా అయిపోయింది. చూడండి ఎంత మంచి తెల్లగా. మీకు ఫస్ట్ చూపించినప్పుడు ఎలా ఉంది గిన్నె, ఇప్పుడు ఎలా ఉంది, మంచి రిజల్ట్ ఉంది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక వెస్టీజ్ ప్రోడక్ట్ తీసుకుని ఇది తీసుకుని ఖచ్చితంగా మీరు కూడా మాడిపోయిన గిన్నెలు ట్రై చేయండి. ఏమైనా డౌట్ ఉంటే క్లియర్ అయిపోద్ది ఫ్రెండ్స్. Okay, bye.